సెటైర్ వేస్తే రిటైర్ అయిపోవాలి, అలా ఉండాలి పంచ్. ఇప్పుడు ఒక వైసీపీ అభిమాని పక్కా పల్లెటూరులో నుంచి గోదావరి యాసలో పవన్ బాబు తీరును ఎండగడుతూ చేసిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. ప్రతి సందర్భంపై అతడు తన గోదావరి యాసలో ఇచ్చి పడేసే ఆ రివ్యూలు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. తాజాగా వారాహి వాహనం వేసుకుని తిరుపతిలో సనాతన ధర్మంపై సభ పెట్టిన పవన్ కళ్యాణ్ తీరును ఇతగాడు కడిగిపారేశాడు. చంద్రబాబు తెర వెనక ఉండి నడిపిస్తున్న ఈ స్కెచ్తో ప్లస్ కంటే మైనస్ అయిందని గోదావరి యాసలో తనదైన గ్రామీణ కోణంలో వ్యక్తపరిచిన వీడియో వైరల్ అవుతోంది. మనోడు ప్రతి సందర్భంలోనూ పవన్ బాబులు చేస్తున్న మోసం, దగా పరిపాలన వైఫల్యాలను తనదైన శైలిలో చెబుతూ అందరినీ మెస్మరైజ్ చేసేస్తున్నారు. ప్రస్తుతం ఈ గోదావరి కుర్రోడి రివ్యూలు తెగ వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు పవన్లను బట్టలోడదీసి నిలబెట్టేలా ఉంటున్నాయి. మీరు వాటిని చూసి ఎంజాయ్ చేయొచ్చు.
అందరికి నమస్కారం అండి. నేనండి మీ బాబోరిని. అజ్జ బాబోయ్, మా పవర్ రేంజర్ గారిని అసలు ఆపలేకున్నామండి. శ్రీవారి దర్శనానికని తిరుమల వెళ్ళాడు కదండి. పని చూసుకొని సరాసరి ఇంటికి రమ్మంటే ఆ బుడబొక్కలు వాయనేసుకొని తిరుపతి వెళ్ళి మీటింగ్ పెట్టేశాడండి. మరి మనోడు మైకెట్టి మీటింగ్ పెడితే మ్యాటర్ తెలిసిందే కదండి. ఆ పొజిషన్ వాళ్ళ మందులోకి మంచి మంచిగా దొరికినట్టే అండి. నా మిలేస్తున్నారండి, రాత్రి నుంచి రేవెట్టేస్తున్నారండి ట్రోల్స్ తోటి. చెప్తే అర్థం చేసుకోనండి, వైనం తైనం లేనోడు మాలేసినప్పుడు మాట ఎట్టా ఉండాలండి, అనుకుగా ఉండాలి కదా. అడ్డగోలుగా మాట్లాడతాడేటి? మళ్ళీ ఎలక్షన్స్ ఎట్టాలని జనాలు రెచ్చగొడతాడేటి? ఎలక్షన్స్ అనే పేరుంటేనే కింద కాజాలు అదురుతున్నాయి. ఒక్క సీటు కూడా గెలవలేని ఆ తాటి ముంజి మొహం గాని ఇరవై ఒక్క సీట్లు గెలిపించడానికి నేను పడ్డ కష్టం అంతా ఇంత కాదండి. వందకు వంద స్ట్రైక్ రేట్ కొట్టేశానండి, నేల మీద నిలవట్లేదు. ఇరవై ఒకటి కొట్టినా తాటి ముంజిగాడు అంత ఎగిరితే నూట ముప్పై ఐదు కొట్టాం. మరి మేమెంత ఎగరాలి మీరే చెప్పండి.